ఆడపిల్లను రక్షిద్దాం,
ఆడపిల్లలను చదివిద్దాం.
ఆడపిల్లను రక్షిద్దాం. లింగ నిర్ధారణ పరీక్షలు, లింగ నిర్ధారణ పరీక్షలు. ఆడపిల్లలు సమాజానికి వెలుగులు. ఆడపిల్లలు, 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 ఆడపిల్లలు. నేరం చట్టరీత్యా నేరం.
ఆడపిల్లల లోటు, ఆడపిల్లల లోటు,
సమాజానికి చేటు, సమాజానికి చేటు. ఆడపిల్లను చదివిద్దాం, పిల్లను రక్షిద్దాం, ఆడపిల్లను రక్షిద్దాం, ఆడపిల్లను రక్షిద్దాం. బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో, బేటీ బచావో.
31 నుంచి 13th వరకు కదా, 13th ఫిబ్రవరి వరకు ఇది స్పర్శ.
అందరికీ నమస్కారం. ఈరోజు మనకి బేటీ బచావో బేటీ పడావో ప్రోగ్రాం, దాంతోపాటు లెప్రసీ స్పర్శ ప్రోగ్రాము, అట్లనే NCD cancer day కూడా, ఈ మూడు ప్రోగ్రాంలు ఒకే రోజు ఉండేసరికి ర్యాలీ మనం పిఎస్సి అంటే మొత్తం టోటల్గా జిల్లా పరంగా మనకి కలెక్టర్ మేడము, డిఎంహెచ్ఓ సార్ చెప్పిన విధంగా ర్యాలీ చేయమని చెప్పేసి స్టేట్ వైడ్ ప్రోగ్రామ్. సో మనం మన మండల్ వైజ్గా ఆశాస్, ఏఎన్ఎంస్ అండ్ సూపర్వైజర్స్, సిబ్బంది, డాక్టర్ల అందరం ర్యాలీలో పాల్గొన్నాం. బేటీ బచావో బేటీ పడావో అనేది సందేశం మనకేంటంటే పిల్లలను గర్భస్థ సమయంలోనే లింగ నిర్ధారణ చేసేసి భ్రూణ హత్యలు పాల్పడుతున్నారు. సో ఇవి జరగకుండా మన పిల్లలను కొంచెం ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా ఈక్వల్ జెండర్ కాబట్టి మనం ఆడపిల్లలను కూడా ఎంకరేజ్ చేయాలి. కాబట్టి వాళ్ళని చదువులను పై చదువులు చదవడానికి ఇవన్నీ ఉండాలి. కాబట్టి ఆడపిల్లలను ముఖ్యంగా రక్షించుకోవడమే మన ఉద్దేశము. సో బేటీ బచావో అండ్ బేటీ పడావో కార్యక్రమం ఉద్దేశమే ఇది. సో దయచేసి అందరూ ఏంటంటే సమాజానికి చెప్పవలసింది ఏంటంటే భ్రూణ హత్యలను నివారించాల్సిందిగా కోరుతున్నాను.